ఏవండి, మీకోసం నేను షర్ట్ తీసుకొని వచ్చాను చాలా ప్రేమతో.
చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది. నేనంటే ఎందుకు ఇంత ప్రేమ నీకు?
మీరంటే నాకు చాలా ఇష్టం అండి.
ఎంత పడింది షర్టు?
మరేమో షాప్ వారిని రేట్ ఎంత అని అడిగితే పాతిక వేలు పెట్టి పట్టు చీర కొంటే ఈ షర్టు ఫ్రీ అన్నారండి. ఇంకొక క్షణం కూడా ఆలోచించకుండా ఈ షర్ట్ మీకు ప్రేమతో తీసుకున్నానండి. ఇంతకు మీకు నచ్చింది కదా అండి?
గుండె పట్టేసినట్లుంది, నీళ్ళు కొన్ని తీసుకోరా. ఏమే ఏమే
చెప్పండి.
నాకు ఒక డౌట్ వచ్చింది, నేను అడుగుతాను.
అడగండి. మీ డౌట్లకి ఎప్పుడు డౌట్లు నీకు అడగండి.
అడిగిన తర్వాత ఏమనుకోకూడదు మరి.
ఏమనుకోను, మీరు అడగండి.
ప్రపంచంలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, నిన్నే ఎందుకు పెళ్లి చేసుకున్నాను?
నేను చాలా అందంగా ఉంటాను, చాలా తెలివైందని కాబట్టి చేసుకున్నారు మీరు నన్ను. నేను నిన్ను మిమ్మల్ని చేసుకున్నా.
నీ ముఖం, నా తలరాత నీతో రా నీతో వేగాలని రాసి పెట్టున్నాడు కాబట్టి దేవుడు నిన్ను చేసుకున్నాడు.
खत्म, bye bye, tata, good bye, गया।
అవునా? అంతగా గయ్యాలిదాన్నా? అంతగా ఏం టార్చర్ పెట్టాను నిన్ను నేను?
ఒకసారి లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకో,
లెఫ్ట్ రన్నింగా
ఒకసారి రైట్ టర్నింగ్ ఇచ్చుకో, ఒకసారి టాప్ చూడు.
ఇచ్చాను. ఏవండి, చాలా నీరసంగా ఉంది, బయటికి వెళ్ళి కూల్ డ్రింక్ తీసుకురాండి.
కోక్ తీసుకురావాలా, పెప్సీ తీసుకురావాలా?
కోక్ తీసుకురండి.
డైట్ కోక్ తీసుకురావాలా, నార్మల్ కోక్ తీసుకురావాలా?
నార్మల్ కోకే తీసుకురండి.
హాఫ్ లీటర్ తీసుకురా, ఫుల్ లీటర్ తీసుకురావాలా?
హాఫ్ లీటర్ తీసుకురండి.
టిన్ని తీసుకురావాలా, బాటిల్ తీసుకురావాలా?
అబ్బా, అవే వద్దుగా ఇంట్లోకి వెళ్ళి వాటర్ తీసుకురండి.
నార్మల్ వాటర్ తీసుకురావాలా, కోల్డ్ వాటర్ తీసుకురావాలా?
కూల్ వాటర్ తీసుకురండి.
ఫ్రిడ్జ్లో తీసుకురావాలా, డీప్ ఫ్రిడ్జ్లో తీసుకురావాలా?
పరక తిప్పేస్తున్నాను అనుకో.
ఇంట్లో పరకు తీసుకొని వస్తావు, బయట పరకు తీసుకొని వస్తావు?
మరీ జంతువులా ప్రవర్తించకండి మీరు.
అవునా? ఏ జంతువు? కుక్క, పిల్ల, నక్క, గొర్రె?
బా, నీకు ఒక నమస్కారం.
అలా ఉంటుంది మనతో పెట్టుకుంటే.
ఏవండి, నేను ఒక మాట అడగనా?
అడుగు.
సడన్గా నాకు ఏమైనా అయిందనుకోండి, అప్పుడు మీరు ఏమవుతారు?
నీకేమైనా మాత్రం నేను పిచ్చోనైపోతానే.
అంటే ఇంకొక పెళ్లి చేసుకోరా?
ఏమో, పిచ్చోడు ఏమైనా చేయొచ్చు.
పెళ్ళికి ముందు మీ గర్ల్ ఫ్రెండ్ ఉన్నట్టు నాకు ఎందుకు చెప్పలేదు మీరు?
చెప్పాను కదనే.
ఎప్పుడు చెప్పారు? ఏమని చెప్పారు?
పెళ్లికి ముందు ఏమని చెప్పాను నేను? పెళ్లి తర్వాత నిన్ను రాణిలా చూసుకుంటానని చెప్పానా లేదా?
ఆ చెప్పారు.
నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ పేరు కూడా రాణి నేనే, సో అందుకే రాణిలా చూసుకుంటానని చెప్పాను కదా.
పెద్ద ప్లానే. ఇవ్వండి, ఒక ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి.
దేనికి?
బయట ఒక ఆవిడ చాలా కష్టపడిపోతుందండి అండి.
అవునా?
సరే అండి, thank you.
అవునే, ఆడావిడ అంటున్నావు, కష్టపడుతుంది అంటున్నావు, ఇదో ఇది కూడా ఇచ్చేయాలి.
ఓకే అండి.
అవును, ఇంతకీ ఆవిడ ఎక్కడుంది?
మన వీధి చివర శారీస్ అమ్ముతుందండి.
ఖతం.
గొప్ప స్కెచ్ చేసావు కదే.
ఏమనుకున్నావు మరి నేనంటే?